Ramaswamy Ganesan ఈ పేరంటే ఎవరికీ తెలియకపోవచ్చు. కానీ Gemini Ganesan అంటే అలనాటి తమిళ హీరోగా అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన సినిమాలలో ఎక్కువగా రొమాంటిక్ క్యారెక్టర్సే చేశారు. అందుకే జెమినీ గణేశన్ను కాదల్ మన్నన్ అని, కింగ్ ఆఫ్ రొమాన్స్ అని పిలిచేవారు. అతని నటనకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పద్మశ్రీ అవార్డుతో ప్రభుత్వం సత్కరించింది. ఇవే కాకుండా ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు ఆయన సొంతం చేసుకున్నారు. Gemini Ganesan కేవలం రీల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా చాలా రొమాంటిక్ అనుకుంటా. నలుగురిని పెళ్లి చేసుకున్నారు. వారిలో ఇద్దరు గొప్ప హీరోయిన్స్ కూడా ఉన్నారు. పంతొమ్మిది సంవత్సరాల వయసున్నప్పుడు లీగల్గా అలమేలును పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ నలుగురు ఆడ సంతానం. తర్వాత ప్రముఖ హీరోయిన్స్ పుష్పవల్లి మరియు సావిత్రిని పెళ్లి చేసుకున్నారు. గణేశన్ పుష్పవల్లితో ఇద్దరు అమ్మాయిలకు, సావిత్రితో ఒక అమ్మాయి, ఒక అబ్బాయికి జన్మనిచ్చారు. ఎక్కువ మంది మహిళలను వివాహం చేసుకున్నందుకు గణేశన్ను స్త్రీలోలుడుగా భావించేవారు. Gemini Ganesan నాలుగో భార్య జూలియానాను డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో వివాహం చేసుకున్నారు. అప్పుడు జూలియానా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు మాత్రమే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.